రోజుల్లో మొదలైంది వాళ్ళ ప్రేమ. చదువుల మెళకువలో, కలల రంగుల్లో ఒకరికోసం ఒకరు శ్వాస పట్టుకున్నంతగా ప్రేమించుకున్నారు. Shot two, hand holding memories. వాళ్ళు ఎప్పుడూ విడిపోలేదు, కానీ జీవితమే వాళ్ళని విడదీసింది. Shot three, family arguments visual. పెద్దలు ఒప్పుకోలేదు, బలహీన మనసు కాదు వాళ్ళది, కానీ పరిస్థితుల ముందు ప్రేమ కూడా ఓడిపోతుంది కదా. Shot four, boy crying alone. ఆత్మహత్య అనే మాట కూడా విన్నాడు, కానీ ఆమె ఇచ్చిన మాట, నువ్వు బ్రతకాలే అన్న శ్వాస, అది అతన్ని నిలిపింది. Shot five, separate lives. చివరిలో వాళ్ళిద్దరూ ప్రేమను విడిచి జీవితాన్ని పట్టుకున్నారు. Final shot, rain, empty road. ప్రేమ ఓడిపోలేదు, అది కేవలం వారిద్దరిని వేరే దారుల్లో నడిపించింది.